చిత్తూరు నగరంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి తొలి పాదాలు మోపిన ప్రముఖ పుణ్యస్థలమైన గంగనపల్లిలోని బోడికొండలో వెలిసిన స్వయంభూ శ్రీ మృత్యుంజయ వీరాంజనేయ స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా బుధవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ మృత్యుంజయ వీరాంజనేయ స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు వేలు మాట్లాడుతూ స్వయంభుగా వెలిసిన వీరాంజనేయ స్వామి ఆలయంలో ప్రతి పౌర్ణమికి హనుమత్ జన్మదిన సందర్భంగా శ్రీరామనవమి వంటి పండుగల రోజుల్లో అత్యంత వైభవంగా తోమాల సేవ, ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. ఇందులో భాగంగా పౌర్ణమి పురస్కరించుకుని ఉదయంతో మాల సేవ, అభిషేకము, అలంకరణ, తేజ ప్రసాద వినియోగం చేశామన్నారు. విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
లేపు ఎవరు రాలే అసలు.
ఉంది, సరిపోతుందిలే కానీ
అందుకని దాని
అదొకటే నిండిపోతుంది అందరికి.
ఉందిలే
తీర్థం ఉంది పోసుకుని ఫస్ట్ తీర్థంలో వేసి
వీడియో తీస్తున్నావా?
తీసేదా?
ఆహా, ఫోటో దృఢంగా
ఉంది నీళ్ళు తాగాలి.
అది అట్ట వీకు మొత్తం టెంకాయ నీళ్ళే.
పట్టుకుంటాను డౌట్.
లాస్ట్లో ఇట్లా గొంతు పట్టేస్తుంది.
ఓ ఓ లత వస్తానంది.
వేలు బయటకు తీస్తా, తినే తినే.
అవును వస్తానన్నారు, నేను
అయ్యో,
భలే వస్తుంది, బాగా తీస్తాడు.
గ్రూప్లో పెట్టినా ఎవరు రాలా.
నీళ్ళు ఉంది, కొద్దిగా ఉంది.
చెప్పినాను కూడా నేను.
ఉంది నీళ్ళు.
కొంచెం ఉంది, అది చేయి కడుక్కొని
కింద ఇంకొక ఆయన ఉన్నాడు.
అయ్యో, వచ్చేసి ఉంటుంది
పోచే గ్లాస్ ఉంటుంది కానీ
నేను
అనుకున్న, బాధగా ఉంది ఆ పిల్ల. రేపు డ్యూటీ ఉంటుంది.
మనం ఐదు ఒకటి
ఐదు మంది.
నీకే.
ఆరు ఏడు నలుగురు అవును కదా.
తీగ అందరూ ఒకసారి నిల్చుకోండి, ఫోటో తీసుకున్నారు సార్.
తినన్నా తీసుకున్నాక వస్తాను మా తోటకోడలు వాళ్ళు.